Hello everyone, this Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం ఏ కాజెస్ వల్ల, ఏ రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల మనకి హెయిర్ ఫాల్ Alopecia Areata అనేది అవుతుంది. ఇక్కడ మీరు పిక్చర్ లో చూస్తున్నారు కదా, ఫస్ట్ కల్ప్రిట్ ఏ Autoimmune Disease కైనా సరే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అండి. జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అంటే అమ్మకి కానీ నాన్నకి కానీ లేదంటే మనకి రిలేటెడ్ అయిన వాళ్ళలో ఎవరిలో అయినా సరే ఉంటే మనకి కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాన్ని జెనెటిక్ ప్రీడిస్పోజిషన్ అంటారు. ఓన్లీ జెనెటిక్ ప్రిడిస్పోజిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందా, మిగతా వాళ్ళకి రాదు కదండి అంటే కాదండి. అమ్మ నాన్న వాళ్ళకి ఎవరికైనా ఉంటే వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. మిగతా వాళ్ళకి స్ట్రెస్ పడినా, స్ట్రెస్ అనేది అన్ని రోగాలకి it's like main cause అండి. అది షుగర్ అవ్వచ్చు, అది బీపీ అవ్వచ్చు, అది థైరాయిడ్ అవ్వచ్చు, అది హెయిర్ ఫాల్ అవ్వచ్చు, పీసీఓడి అవ్వచ్చు, లేదంటే ఫైబ్రాయిడ్స్ అవ్వచ్చు. అన్నిటికీ మెయిన్ కారణం స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువగా పడే వాళ్ళకి అబ్జార్ప్షన్ రేట్ కూడా పడిపోతుందండి. సో దానివల్ల న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ తో పాటు స్ట్రెస్ ఎక్కువగా పడే వాళ్ళలో హార్మోనల్ ఫ్లక్చుయేషన్ వచ్చి డిఫరెంట్ డిసీజెస్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. సో హార్మోనల్ ఫ్లక్చుయేషన్ వల్ల ఏదైనా సిస్టమిక్ డిసీజెస్ అంటే ఓవరాల్ గా వచ్చే డిసీజెస్ లైక్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అవ్వచ్చు, లేదంటే హోల్ బాడీ ఇన్ఫ్లమేషన్ లో ఉండొచ్చు. ఇట్లాంటి కండిషన్స్ ఏవైనా కూడా స్ట్రెస్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా మీకు ఆల్రెడీ బీపీఓ లేకపోతే షుగరో ఉంది, దానికి మెడికేషన్ వాడుతున్నారు, సడన్ గా ఆపేశారు. అలా సడన్ గా ఆపేసినప్పుడు కూడా మనకి ఇది ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నిటితో పాటు పోస్ట్ అక్యూట్ ఇల్నెస్, మనం స్ట్రెస్ గురించి మాట్లాడుకున్నప్పుడు చాలా మంది స్ట్రెస్ అంటే మెంటల్ గా మాత్రమే అని అనుకుంటారు. బాడీకి ఏదైనా సరే ఇన్ఫెక్షన్ సోకి తగ్గిన తర్వాత ఇవి కూడా బాడీ స్ట్రెస్ లాగానే ఫీల్ అవుతుంది. సో అక్యూట్ ఇల్నెస్ అంటే ఒక 101 జ్వరం తర్వాత పైనుంచి అంటే 101, 102, 103, 104 అలాంటి ఫీవర్ వచ్చి తగ్గిన వాళ్ళు, కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళు, డెంగ్యూ వచ్చి తగ్గిన వాళ్ళు, సివియర్ థ్రోట్ పెయిన్ వచ్చి తగ్గిన వాళ్ళలో కొంతమందిలో ట్రిగర్ అవుతుంది అనమాట. స్ట్రెస్ లో ఉన్న వాళ్ళలో ఎస్పెషల్లీ ఇలాంటి కండిషన్స్ వచ్చిన వాళ్ళలో ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లోకల్ గా ఎక్కువగా టీనియా అంటే ఫంగల్, రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, ఎక్కువగా కార్టికోస్టెరాయిడ్స్ వాడే వాళ్ళు, లేదు అని అంటే ఎక్కువగా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో కూడా ట్రిగర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ ట్రిగర్స్ అన్నమాట. సో ఇలాంటివన్నిటి వల్ల కూడా మనకి Alopecia Areata వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇవి causes and risk factors of alopecia areata. మీరు కనుక Alopecia Areata లేదు అని అంటే టిలోజన్ ఎఫ్లూవియం, లేదంటే hair fall, female male hair fall, hormonal issues, female reproductive problems suffer అవుతూ ఉంటే, మీరు కనుక ఒక గుడ్ కేర్ అండ్ క్యూర్ కోసం కనుక వెతుకుతూ ఉంటే Fidicus Homeopathy is the answer. ఇక్కడ మాకు 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఇన్ పర్సన్ కన్సల్టేషన్, మీరు ఒకవేళ దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. లేదు అని అనుకుంటే ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా మా దగ్గర షేర్ చేయొచ్చు. మా దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మీకు ఏమైనా అంటే అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్తాము, అది మీరు చేయించుకొని మాకు పంపించవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీ దగ్గరికి హోమ్ డెలివరీ అవుతున్నాయండి. మెడిసిన్స్ అనేవి డోర్ డెలివరీ అవుతాయి.
ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడ ఉన్నా కూడా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, WhatsApp కానీ పింగ్ చేయొచ్చు మమ్మల్ని. దాంతోపాటు మీరు ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, హార్మోనల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ దొరకట్లేదు నాకు ఎక్కడ అనేది అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the right option అండి. ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ హై సక్సెస్ రేట్ ఉంది. మంచి సక్సెస్ రేట్ ఉండడం వల్ల మనకి కేసెస్లో అవుట్కమ్ అనేది చాలా బాగుందండి. దాంతోపాటు సెకండ్ థింగ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? పేషెంట్కి మాకు మధ్య గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్గా మీకు డిస్కషన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అపోహలున్నా, భయాలున్నా అవన్నీ క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు క్యూర్ కోసం వెతుకుతున్నట్లయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.